శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువరా.
శ్రమల పడి పడి తిరిగినందుకు భ్రమల ఉడిగెను గురువరా.
విమలమగు పరిపూర్ణ భావం విపుడు దొరికెను గురువరా.
విమలమగు పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికెను గురువరా.
సత్తు చిత్తు రెండు కూడి ఉత్తదాయను గురువరా.
సత్తు చిత్తు రెండు కూడి ఉత్తదాయను గురువరా.
చిత్తమున మీ సేవ చేయగ చింత తీరెను గురువరా.
చిత్తమున నీ సేవ చేయగ చింత తీరెను
గురువరా. శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువరా.
పడి పడి తిరిగినందుకు భ్రమల ఉడిగెను గురువరా.
విమలమగు పరిపూర్ణ భావం విపుడు దొరికెను గురువరా.
విమలమగు పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికెను గురువరా.
భ్రాంతి చేతను స్వర్గ నరకము ప్రబలియున్నవి గురువరా.
భ్రాంతి చేతను ప్రబల నరకము ప్రబల ఉన్నది గురువరా.
భ్రాంతి రహితంబైన సర్వము భస్మమాయను గురువరా.
భ్రాంతి రహితమైన సర్వము భస్మమాయను గురువరా.
శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువరా. విమలమగు పరిపూర్ణ భావం విపుడు దొరికెను గురువరా.
శ్రమల పడి పడి తిరిగినందుకు భ్రమల ఉడికెను గురువరా. యమలమగ పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికెను గురువరా.
కనుల ఎదుటను మోక్షమన్నది కానలేకను గురువరా.
ఎదుటన మోక్షమున్నది కానలేకను గురువరా.
తనువు లోపల వెతకి వెతకి మనసు విసిగెను గురువరా.
తనువు లోపల వెతికి వెతికి మనసు ఇరిగెను గురువరా.
శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఒడిగెను గురువరా.
పడి పడి తిరిగినందుకు భ్రమల ఉడిగెను గురువరా.
విమలమగు పరిపూర్ణ భావం విపుడు దొరికెను గురువరా.
విమలమగు పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికెను గురువరా.
పాప పుణ్యములేమి లేవి భయలు లోపల గురువరా.
పాప పుణ్యములేమి లేని బయలు లోపల గురువరా.
పాప పుణ్యములందు కలిగిన భయము తీరెను గురువరా.
పాప పుణ్యములందు కలిగిన భయము లేకను గురువరా.
శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువరా.
పడి పడి తిరిగి.
నందుకు భ్రమల ఉడిగెను గురువరా.
విమలమగు పరిపూర్ణ భావం విపుడు దొరికెను గురువరా.
విమలమగ పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికెను గురువరా.
స్వర్గ నరకములేమి లేవి నిర్గుణంబున గురువరా.
స్వర్గ నరకము ఏమి లేదు నిర్గుణంబున గురువరా.
వర్గులైదును గూడి ఎరుకకు దుర్గమాయను గురువరా.
వర్గులైదు
దుర్గమాయను గురువరా.
దుర్గమాయన గురువరా.
శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువరా. విమలమగు పరిపూర్ణ భావం ఇప్పుడు దొరికెను గురువరా. జనన మరణములేమి లేవి శాంతమందున గురువరా.
జనన మరణము ఏమి లేదు శాంతమందున గురువరా.
జనన మరణములైన ఎరుకే చెల్లిపోయెను గురువరా.
జనన మరణములైన ఎరికే చెల్లిపోయెను గురువరా.
శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఒడిగెను గురువరా. విమలమగు పరిపూర్ణ భావం విపుడు దొరికి
దొరికెను గురువరా.
దుష్ట వర్గములేమి లేవి విష్ణు పదమున గురువరా.
దుష్టవర్గములేమి లేదు కృష్ణ వరదము గురువరా.
స్పష్టముగా ఈ బుద్ధి కల్పిత స్వార్జితంబే గురువరా. ఈ బుద్ధి కల్పిత స్వార్జితంబే గురువరా.
కష్టముల ఈ బుద్ధి కల్పిత సాగితంబే గురువరా.
శ్రమలు పడి పడి తిరిగినందుకు
భ్రమల ఉడిగెను గురువరా.
విమలమగు పరిపూర్ణ భావం విపుడు దొరికి
ఇప్పుడు దొరికెను గురువరా.
మదములెనిమిది బట్ట బయలున మసల జాలవు గురువరా.
ఇది బట్ట బయలుల మదవలాలను గురువరా.
జాలవు గురువరా. వదలకను ఈ దేహమందే వదరుచున్నవి గురువరా.
వదలకము ఈ దేహమందే వదులుతున్నది గురువరా.
వరా శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఒడిగెను గురువరా.
విమలమగ పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికిన గురువరా.
నాద బిందు కలలు బయలును అంట జాలవు గురువరా.
నాద బిందు కలల బయలు అంతజాలలు గురువరా.
లేక లేదు ఎరుక మూలము లెస్సతోచెను గురువరా.
లేక లేదు రక్త మూలము
లెస్సతోచెను గురువరా. శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఒడిగెను గురువరా.
విమలమగ పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికిన గురువరా.
తొమ్మిది ద్వారముల కొంపకు తొందరనిగెను గురువరా.
తొమ్మిది వారముల పంపకు తొందరలిగెను గురువరా.
బొమ్మలాట ప్రపంచమున గల భ్రాంతి తీరెను గురువరా,
బొమ్మలాట ప్రపంచమంతల భ్రాంతి తీరని గురువరా.
భ్రాంతి తీరెను గురువరా. శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువరా.
విమలముగ పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికెను గురువరా.
దిట్టముగ మీ పాద సన్నిధి దీని భావము తరచగా,
ఇష్టముగ నీ పాద సన్నిధి దాని భావము తరచగా.
భావము తరచ వట్టిదాయను మాయలోకము వాంఛ తీరెను గురువరా,
వట్టిదాయన మాయలోకము వాంఛ తీరని గురువరా.
వరా. శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువరా. విమల్
విమలముగ పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికెను గురువరా.
బట్ట బయలే స్పష్టమాయను బాధ లేనిది గురువరా.
బయలే స్పష్టమాయను బాధ లేదు గురువరా.
అట్టహాసము తోడ సర్వము ఆవరించెను గురువరా,
అష్టహాసముతోన సర్వము
ఆవరించెను గురువరా. శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువరా.
విమలముగ పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికెను గురువరా.
వరలు నాగానంద సద్గురు వర్య మీ కృప చేతను, నంద సద్గురు వర్య మీ కృప చేతను. పరగ శ్రీ గురు రామమూర్తి పాదయుగళము నమ్మరా.
గురు రామమూర్తి పాదముల గురువరా.
శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువరా.
విమలముగ పరిపూర్ణ భావము ఇప్పుడు దొరికెను గురువరా.
ధరను కొండ పాటిపురమున ఇరవుగను వచించిత
పాటిపురమున
వచించిత. వరలు వెంకటదాసు కర్మము నరయ తొలిగెను గురువరా,
వెంకటదాసు కర్మము
నరయ తొలిగెను గురువరా. శ్రమలు పడి పడి తిరిగినందుకు భ్రమలు ఉడిగెను గురువరా. విమలమగు పరిపూర్ణ భావం విపుడు దొరికెను, విమలమగు పరిపూర్ణ భావం విపుడు దొరికెను.
గురువరా.
బోలో జై సద్గురు మహారాజ్ కో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి.
వెంకటదాస సద్గురు స్వాముల వారి.
మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.